Welcome to Vinod Study Circle. మనకు technical certificate course T C C drawing, తర్వాత టైలరింగ్ అండ్ ఎంబ్రాయిడింగ్ క్రాఫ్ట్కి సంబంధించినటువంటి ఎంట్రన్స్ నోటిఫికేషను రావడం జరిగింది. మనకు ఇది ఎగ్జామ్ వచ్చేసి జనవరి లేదా ఫిబ్రవరిలో ఉండడం జరుగుతుంది. ఇది ప్రతి డిస్టిక్లో ఎగ్జామ్ సెంటరు ఉంటుందండి. ముప్పై మూడు జిల్లాల్లో ముప్పై మూడు డిస్టిక్లలో ఎగ్జామ్ సెంటర్స్ ఉన్నవి. ఇది దీనికి సంబంధించిన అటువంటిది. దాంట్లో మనకు అప్లికేషన్ డేట్ ఎప్పుడుంది, ఫీజులు ఎప్పుడు ఉన్నాయి, ఎంత ఉందని చెప్పేసి చూసుకుందాము. Drawing lower grade hundred rupees, drawing higher grade one fifty rupees. Without late fee వచ్చేసి ఐదు పన్నెండు రెండు వేల ఇరవై వరకు ఉంది. వచ్చే నెల ఐదో తారీఖు వరకు ఉంది. లేట్ ఫీజు యాభై రూపాయలతోటి పన్నెండు తారీఖు పన్నెండు నెలల వరకు ఉంది, అంటే డిసెంబరు. తర్వాత అలాగే డెబ్బై ఐదు రూపాయల లేట్ ఫీజు తోటి మనకు పంతొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వరకు ఉండడం జరుగుతుంది. మనకు ఉన్నటువంటి ఏవైతే ఉన్నామో అప్లికేషన్స్ మనం ఆన్లైన్లో ఫిల్ చేసినటివి చలానా తీసుకొని ఇరవై రెండు లేదా ఇరవై మూడో తారీఖు లోపల మనము డిఈ ఆఫీస్లో సబ్మిట్ చేయాలి. ఏ డిస్టిక్లో అయితే అప్లై చేస్తున్నామో అదే డిస్టిక్లోనే మనము అప్లికేషను డిఈ ఆఫీస్లో సబ్మిట్ చేయాల్సినది ఉంటుంది. ఎక్కడైతే మనము రాయాలనుకుంటున్నామో అక్కడే మనం బ్యాంకులో ఈ చలానాలు తీయాల్సినటువంటిది పరిస్థితి. సో ఇక్కడ ఉన్నటువంటివి ఇవి. తర్వాత మనకు టైలరింగ్ వచ్చేసి lower grade one fifty, tailoring higher grade వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ ఉన్నది. ఇది మనకు ఉన్నటువంటివి. ఇది దీనికి సంబంధించిన పేపర్స్ మొత్తం లోయర్ గ్రేడ్కి కానీ హయ్యర్ గ్రేడ్ కానీ, లోయర్ గ్రేడ్కి వచ్చేసి ఎనిమిది పేపర్లు ఉంటవి, ఎనిమిది డ్రాయింగ్ పేపర్స్ ఉంటవి. తర్వాత టైలరింగ్లో వచ్చేసి లోయర్ గ్రేడ్లో రెండు పేపర్లు ఉంటవి. అలాగా మనకు ఏ ఒక్క పేపర్ ఫెయిల్ అయినా మళ్ళీ అన్ని పేపర్లు రాయాల్సి ఉంటుంది. ఫస్ట్ లోయర్ రాసుకోవాలి, తర్వాత నెక్స్ట్ ఇయర్ వచ్చేసి హయ్యర్ రాసుకునేసి ఉంటుంది. ఈ లోయర్ పాస్ అయిపోయిన తర్వాత వాళ్ళే మనకు ట్రైనింగ్ చేసేది ఫార్టీ డేస్ ట్రైనింగ్కి ఎలిజిబిలిటీ ఉంటుంది. ట్రైనింగ్ వచ్చేసి April second week April second వీక్లో వస్తుంది. మనకు మే ఫస్ట్ నుంచి జూన్ ట్వెల్త్ వరకు ఎవ్రీ ఇయర్ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ట్రైనింగ్ వచ్చేసి మనం ఎక్కడైతే ట్రైనింగ్ చేయాలనో అక్కడ ట్రైనింగ్ సెంటర్లో పోయి అప్లికేషన్ మనం ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది. అది వచ్చేసి మనకు ఐదు సెంటర్లు ఉన్నవి. ఒకటి హైదరాబాదు, నల్గొండ, తర్వాత కరీంనగర్, హనుమకొండ, నిజామాబాదు. ఈ ఐదు సెంటర్లో చేయాల్సిన వాళ్ళు ఈ ఐదు సెంటర్లోనే వెళ్ళి అక్కడ డిఈ ఆఫీసుల్లో మనం అప్లికేషన్స్ సబ్మిట్ చేయాల్సినది ఉంటుంది. సెంటర్స్ మటుకు లోయర్ తీ ఇప్పుడు ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో ఎంట్రన్స్ ఎగ్జామ్ మటుకు అవి ప్రతి ముప్పై మూడు జిల్లాలు ఉన్నవి. ట్రైనింగ్ సెంటర్లు మటుకు ఐదు ఉన్నవి. ఇది మనకు ఉన్నటువంటిది నోటిఫికేషను. మీకు ఇంకేమైనా ఉంటే నేను దీనికి సంబంధించిన లింక్స్ డి డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఆ డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ పెడతాను, ఆ ఛానల్లో జాయిన్ అవ్వండి, దానికి పూర్తి అప్డేట్ ఇస్తాను. Thank you so much for everyone.